రైల్ ఇంజిన్లకు లోకోమోటివ్ అంటే రైలు ఇంజిన్ అంటారు అనమాట దీన్ని. ఈ రైలు ఇంజిన్లో ఇంతవరకు యూరినల్స్ లేవు, అందుకనే ఇప్పుడు కొత్తగా యూరినల్స్ ఏర్పాటు చేస్తారనమాట. అంటే లోకోమోటివ్లో యూరినల్స్, ఏసీ, ఎర్గోనామిక్ సీట్లు కూడా ఏర్పాటు చేస్తారు అనమాట. అలాగే లోకో పైలట్లను ఇప్పుడు కరుణించిందన్నమాట రైల్వే శాఖ. మనం దీని గురించి అసలు తెలుసు మనం చూద్దాం. ఎందుకంటే దీని గురించి మనం చర్చించాలంటే ఇప్పటి వరకు ఈ రైలు డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి ఒకసారి చూద్దాం. రైల్వే డ్రైవర్ల యొక్క బాధలు ఏంటో చూద్దారు, వాటి పరిష్కారం రైల్వే శాఖ ఏ విధంగా చేసిందో చూద్దారు. నీళ్లు తాగడానికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే పరిస్థితి రైల్వే డ్రైవర్ల దగ్గర ఉంది. మూత్ర విసర్జన చేయాల్సి వస్తుందని భయంతో మూత్ర విసర్జనకు వెళ్ళాలంటే రైలు ఆగే స్టేషన్ రాక కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. అందుకోసం ఒక్కసారి 5-6 గంటలైనా వెయిట్ చేస్తున్న రైల్వే డ్రైవర్లు అనమాట. ఇప్పుడు రైల్వే డ్రైవర్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, వాటర్ తాగడానికి. ఎందుకంటే వాటర్ తాగితే మూత్ర విసర్జన చేయాలి. ఎందుకంటే అక్కడ యూరినల్ ఉండదు, రైల్వేలోని కంపార్ట్మెంట్లో యూరినల్స్ కబోర్డు ఉండదు, ఏదో బాటిల్స్లో పట్టుకుని బయటకు పారిపోసుకోవాలి. అందుకనే ఇది రైలుని క్షేమంగా గమ్యం చేర్చే లోకో పైలట్లు, సహాయక లోకో పైలట్ల దుస్థితి అనమాట ఇలాంటిది. ముఖ్యంగా మహిళా లోకో పైలట్ల ఆవేదన వర్ణనాతీతం. వాళ్ళు ఎక్కడికి కూర్చుని ఎక్కడైనా ఆపుకోలేని ఆవేదన అనమాట వాళ్ళది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఇంతకాలానికి రైల్వే శాఖ నిర్ణయించిందన్నమాట. అంటే గత 150 సంవత్సరాలు దాటి 170 సంవత్సరాల చరిత్రలోని రైల్వే శాఖకి రైలు ఇంజిన్ అని యూనియన్లు లేవు అనమాట. పాస్ పోసుకోవడానికి కూడా సదుపాయం లేదు. ఇది ప్రస్తుతం. దీనికి 170 సంవత్సరాల తర్వాత పరిష్కారం జరిగిందనమాట. రైల్వే ఇంజిన్ క్యాబిన్లో యూరినల్స్, ఏసీ వసతి, ఆధునిక ఎర్గోనామిక్ సీట్ల ఏర్పాట్లు తప్పనిసరి చేసిందనమాట రైల్వే శాఖ ఇంతకాలానికి. దీంతో 1.5 లక్షల మంది అసిస్టెంట్ లోకో పైలట్లకు పెద్దగా ఉపశమనం లభించిందని మనం భావించవచ్చు. ఇలాంటి వాళ్ళు 1.5 లక్షల మంది ఉన్నారన్నమాట లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు దేశవ్యాప్తంగా. ఇప్పుడు యూరినల్స్ ఏర్పాటు ప్రారంభించారు కూడా ఆల్రెడీ. కొత్తగా తయారు చేసే అన్ని లోకో క్యాబిన్లో యూరినల్స్, ఏసీ, ఎర్గోనామిక్ సీట్ ఏర్పాట్ల కోసం వాటి డిజైన్ను రైల్వే శాఖ మార్చింది కూడాను. ఇప్పటికే వినియోగిస్తున్న లోకోమోటివ్లో వాటికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించింది. హైదరాబాద్ లాలాగూడ, మౌలాలి లోకో షెడ్లతో పాటు కాజీపేట, విజయవాడ, గుత్తిలోని లోకో షెడ్లలో కూడా ఈ పనులు ప్రారంభించారన్నమాట. తొలుత గూడ్స్ షెడ్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే 42 లోకోమోటివ్లో ఏర్పాటు చేశారు. ఇంజిన్ పరిశీలించేందుకు వీలుగా ఉన్న కారిడార్లో చిన్న క్యాబిన్లు ఏర్పాటు చేసి, అంటే ఇంజిన్ పరిశీలించే వీలుగా ఉన్న కారిడార్ ఉంటుంది కదా, అక్కడ చిన్న క్యాబిన్ ఏర్పాటు చేసి అందులో యూరినల్స్ కమోడ్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను అనమాట. లోకోమోటివ్ నీటి వసతి ఉండదు, అంటే మన ఇక్కడ వాటర్ ఉండదు కదా లోకోమోటివ్లో, కాబట్టి టాయిలెట్ కాకుండా యూరినల్స్కి వసతి మాత్రమే ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట.
అంటే లెట్రిన్ కాదు ఇది, ఓన్లీ యూరినల్స్ పాస్ పోసుకోవడానికే. లెట్రిన్ ఏర్పాటు చేయాలంటే నీటి వసతి ఉండాలన్నమాట. ఫ్లషింగ్ వాటికి అక్కడ ఉండదన్నమాట యూరినల్స్కి. అందుకని సాధారణ కోచ్కి 4-5 రోజులకు ఒకసారి స్పెషల్ క్లీనింగ్కి షెడ్కి వెళ్తుంది. సాధారణంగా కోచ్లు ఉంటాయి కదా, అప్పుడు అందులో మానవ వ్యర్థాన్ని తొలగిస్తారు. కానీ లోకోమోటివ్ అనేది 90 రోజులకు ఒకసారి మాత్రమే షెడ్కి వెళ్తుంది. ఇప్పుడు సాధారణ కోచ్లు ఉన్నాయనుకోండి, అది 2-3 రోజులకి ఒకసారి స్పెషల్ క్లీనింగ్కి షెడ్కి వెళ్తుంది. కానీ ఈ ఇంజిన్లు అనేవి ఏంటంటే 90 రోజులకి ఒకసారి మాత్రం షెడ్కి వెళ్తాం. అప్పటి వరకు ఈ మానవ వ్యర్థాలు నిల్వ ఉంచలేరు కాబట్టి ఓన్లీ యూరినల్నే ఏర్పాటు చేస్తారన్నమాట. లెట్రిన్ వెళ్ళాలంటే మళ్ళీ చెంబు పట్టుకుని మనం బయటికి పోవాల్సిందే, గుర్తుంచుకోండి. చెంబు మళ్ళీ లెట్రిన్కి వెళ్ళడానికి కాదు, ఓన్లీ యూరినల్స్కే ఏర్పాటు చేస్తున్నారు 170 సంవత్సరాల తర్వాత లోకోలో అంటే రైల్వే ఇంజిన్లో. అది మళ్ళీ లెట్రిన్కి వెళ్ళాలంటే మళ్ళీ చెంబు డబ్బా పట్టుకుని మళ్ళీ బయటకు పోవాల్సిందే, గుర్తుంచుకోండి అందరూ. అలాగే ఎర్గోనామిక్ సీట్లు, గతంలో 90 డిగ్రీల కోణంలో సీట్లు ఉండేవి గతంలో. ఇవి ఏమాత్రం అనుకూలంగా ఉండేవి కాదు. వీటిలో ఎక్కువ గంటలు కూర్చుని పనిచేస్తే నడుము వెన్నుముక నొప్పి వస్తుండే అనమాట. మహిళా సిబ్బంది మరింతగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వీటి స్థానంలో ఎర్గోనామిక్ సీట్లను ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఈ ఎర్గోనామిక్ సీట్లు అంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అనమాట. ఈ ఏర్పాటు చేస్తారన్నమాట. ఇది ప్రస్తుతం రైల్వే సమస్యకి పరిష్కారం రైల్వే శాఖ నిర్ణయించింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.